వంద మందిలో
మరి ఎందుకు నమ్మట్లా జనం మరి?
నేను ఎంకన్నానే
ఇంకెవరున్నారు?
నరసింహస్వామి
మరి జనం నమ్మట్లేదు కాబట్టి మరి రాయ అంటున్నారు.
ఉన్నారు స్వామి.
మరి జనం రాయ అంటున్నారుగా మరి.
రాయిగాను దేవుణ్ణి నీకోను చెప్పలేదన్నయ్యా.
చెప్పి నువ్వు నాకొక్కడు చెబితే అట్టా మొత్తం రావాలా, జనం అంతా రావాలా.
జనమా నేను రప్పించుకుంటానన్నయ్యా.
రప్పించుకోవాలి నువ్వే.
నాకు గుడిను కట్టాలన్నయ్యా.
కట్టాలా, నువ్వు రప్పించుకుంటే వాళ్ళే కడతారు.
నేను రప్పించుకుంటాను, రప్పించుకుంటా నేను.
అమ్మా వెనకుండమ్మాయి. రప్పించుకోవాలా, రప్పించుకోవాలి మరి.
నీ చెప్పినగా చెప్తే నమ్మినవా నువ్వు?
నమ్మలా నమ్మలా
నమ్మలే. ఓకే, దయ్యం దయ్యం పట్టింది, దేవుడు కాదు అని అన్నారుగా.
అన్నారు, అంటారు అంటారు.
నన్ను ఇంతమంది అన్నారు. నేను పట్టించుకోను. నా కాడికి మొక్కుతే వరమాను ఇస్తానమ్మా.
ఇయ్యాల మరి, ఇస్తేనే మరి.
మరి ఇంకెవరున్నారు స్వామి? ఇంకా ఉన్నారంట. ఏ స్వాములు ఉన్నారు?
ఉన్నారు స్వామి, ఈ సామి పెట్టుకో.
ఎవరు? స్వామి పెట్టుకోవాలా? పెట్టుకో. జనం నమ్మి నమ్మి మరి జనాన్ని జనం తరలి తరలి
నమ్మెత్తా నేను, నమ్మిచ్చేగా నీకు వచ్చింది.
అంతేలే, ఎంతవాటికే జరిగింది నమ్మించేలే.
కాదు స్వామి, జనాలు నడక సాగించి నమ్మి వాళ్ళ కోరికలు నెరవేరాక దేవుడు ఉందంటే అప్పుడు
నేను రప్పించుకుంటా, రప్పించుకొని నేను బయటకు వచ్చిన.
రప్పించుకో మరి.
నమ్మలేదు, ఎవరు నమ్మలేదు.
మరి బింబం కానరాట్లేదు అంటున్నారుగా, మంచిగా కానరా మరి, కానరా మంచిగా.
ఉన్న నేను కానొస్తున్నా, నేను కానొత్తా కానొత్తా
కాని రావాలా.
కానొత్తనే మొక్కయ్యా. నీ ఇంట్లో వచ్చిండుగా,
కాదు.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
రాలేదా? చెల్లమ్మ అబద్ధం ఆడొద్దు. నన్ను ఎవరైనా నమ్మారా? ఆ దేవుడు కాదేం కాదన్నారు.
మా ఇంట్లో మేము నమ్మితే సరిపోయిందా స్వామి?
బయట కూడా నమ్మిస్తా నేను.
నమ్మియాలా,
నేను నా కాళ్ళ కాడికి నేను రప్పించుకుంటా, నా పూజలు చేపించుకుంటా నేను.
చేపించుకోవాలా.
చేపించుకోవాలా, నడిపించుకోవాలా, ఎంత తొందరగా జరిగితే అంత మంచిది.
శ్రావణ మాసంలా, కార్తీక మాసంలా నాకునా మంచి రోజు చూసిను నాకును గుడి కట్టాలి.
ఆ, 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 ఆ. కట్టాలా?
నేను ఇట్టాను ఉండనమ్మా, నాకును గుడి కట్టాలి.
ఆ,
నాకు నేను జనాన్ని రప్పించుకుంటా.
ఆ, ఆ.
స్వామి మరి ఎర్రన్న స్వామి ఉంటున్నారు, ఉండా ఎర్రన్న స్వామి ఏడా?
నన్ను కాదు ఏరన్నా ఉన్నాడన్నయ్యా, నాలుగు మీరన్నయ్యా ఉన్నాడన్నయ్యా.
మరి బయట పట్టలేదు కానా?
ఈ సామి పెట్టు నువ్వు, ఆ సాములు కూడా వస్తారు. నాలుగు మీరన్న అన్నయ్య కూడా ఉండు,
మరి ముందు ఆయన ఏరన్నా వత్తా వత్తా అన్నాడే.
ఉన్నారు, ఆయన కూడా ఉండు ఉండు.
ఆ? ఆ.
చెల్లమ్మ నువ్వును వారం వారం కొబ్బరికాయ కొట్టాలమ్మా.
చెప్పు తల్లి. ఆ, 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 ఆ. నా భర్త అత్తనే ఉండుగా రోజు.
నీ భర్త నువ్వును కొబ్బరికాయ కొట్టాలమ్మా.
ఆ, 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 ఆ.
వారం వారం కొట్టవలేవా చెల్లమ్మ నువ్వు? ఒక్క కొబ్బరికాయ కొట్టలేవా?
కొడతలే కానీ మరి నా నా ఇంట నా భర్తను మారుతువా?
ఆ మార్త నేను
ఆ? ఉమ్.
నేను నీ నీడలో ఉంటానమ్మా. నన్ను నమ్ముతలేరుగా మీరు,
నమ్ముతున్నా స్వామి.
నమ్మియే
ఆ,
చెప్పినా చెల్లమ్మ చెప్పినా వినిపించుకోవట్లేదుగా మీరు.
చదువుతున్నా.
చెల్లమ్మ చెప్పలేదా మీకు? ఒకప్పుడు చెప్పలేదా చెల్లమ్మ?
ఆ, చెప్పింది చెప్పింది.
చెల్లమ్మ నువ్వును వారం వారం వచ్చి నువ్వు కొబ్బరికాయ కొట్టు.
ఆ, ఆ. కొడతా తల్లి, కొడతా తండ్రి, కొడతా.
ఎవరు నమ్మినా నమ్మకున్నా నేను ఉన్నానమ్మా,
ఆ, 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 ఆ,
మీ కళ్ళకి కానొస్తున్నానమ్మా.
ఆ. కానుతున్నా.
వంద మందిలో పది మంది నమ్మకోకున్నా వాళ్ళు కూడా వస్తారమ్మా నా కాడికి, రప్పించుకుంటారని కూడా
ఆ, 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 ఆ. అసలు నరసింహస్వామి ఉండంటే నరసింహస్వామిని ఎగతాళి చేయకూడదు, ఎగతాళి చేయకూడదు.
చేయకూడదు. నాకు నేనున్నాను,
నరసింహస్వామి సత్యం కళ్ళు తండ్రి.
నీ సత్తం కళ్ళ తండ్రి, నీ జీవిస్తాను మిమ్మల్ని.
మరి ఏ రూపం తండ్రి?
నేను గడ్డంతో మీసంతో వచ్చినానమ్మా.
ఆ, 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 ఆ.
మరి పసుపు కుంకుమ నీ బింబం కాని రాకుండా వేస్తున్నారు కదా తండ్రి.
వేయకూడదు, వేయకూడదు.
ఆ?
నేను కానొత్తా రోజుకు రోజుకి, నేను బయటలో కానొత్తా దేవుడు అందరికి.
ఆ.
అట్టాను వేయొద్దమ్మా పసుపు కుంకుమ
ఆ. ఆ. మరి ఎవరికని చెబుతావు తండ్రి? అందరూ వేస్తున్నా నీ బింబం మీద వేయకూడదంటగా.
వేయకూడదమ్మా.
ఆ.
నేను రోజుకు రోజుకి నేను కానొత్తా బయటికి.
ఆ. ఆ, కాని రావాలా, ఎగతాళి చేసిన వాళ్ళందరూ రావాలా, రావాలా, రావాలా.
అట్టాను రప్పించుకుంటా నేను నా కాలకాడికి.
సర్లే శాంతపడి స్వామి.
శాంతపడి.
స్వామి నేను వార వారము వస్తానన్నా రప్పించుకో స్వామి నన్ను కూడా. వార వారం కొబ్బరికాయ కొట్టించుకో. మొన్నాను రాదలుచుకోలేదమ్మా.